నమస్తే. బీఆర్ఎస్ పార్టీ ఎక్స్-సీఎం కేసీఆర్ గారు అసెంబ్లీకి బయలుదేరినప్పుడు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సర్పంచులు కూడా గ్రామాల్లో తొడలు కొట్టి సంబరాలు చేసుకుని మీసాలు తిప్పారు. సో ఎందుకు వీళ్ళందరూ సంబరాలు చేస్తున్నారు, ఎందుకు వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి ఊరల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కాంగ్రెస్ పార్టీలు అడగడం జరిగింది. చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు. మా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తుక్కు ర్యాగ్ కొడతాడు, కేసీఆర్ గారు దుమ్ము వదిలేస్తాడు, కేసీఆర్ గారిని పూర్తిగా కడిగి పడేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మొత్తం బయట చెప్పుకోవడం జరిగింది. సో నిజంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక షాకు గురైపోయారు. రేవంత్ రెడ్డి అనుకుంటే చేస్తాడు, రేవంత్ రెడ్డి ఒక టైగరు, రేవంత్ రెడ్డి తలుచుకుంటే ఏదైనా చేయగలడని చెప్పి గ్రామాల్లో నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మొత్తం అనుకోవడం జరిగింది. అసెంబ్లీలో కేసీఆర్ గారు అడుగు పెట్టినాక రేవంత్ రెడ్డి గారు నేరుగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి వంగి, నమస్కారం అండి, బాగున్నారా, ఇడ్లీ తిన్నారా, దోశ తిన్నారా, టయానికి టాబ్లెట్లు వేసుకుంటున్నారా, మీ ఆరోగ్యం బాగుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని పలకరించడం జరిగింది. మరి గ్రామాల్లో రేవంత్ రెడ్డి గారిని చూసుకొని రెచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సంగతి ఈరోజు ఏ పరిస్థితి అంది? జీరో అయిపోయింది. ఎందుకంటే చాలామంది రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభల్లో నోటుకు వచ్చినట్టు పచ్చి బూతులు తిడతాడు కేసీఆర్ గారి కుటుంబాన్ని. వాడిని తోలుస్తూ ఉంటాడు, ఈయన పరిగెత్తిస్తూ ఉంటాడు, వీడికి ఉచ్చబోపిస్తూ ఉంటాడు, ఈయన నరుకుతూ ఉంటాడు, నేను తలుచుకుంటాడు, మెడలు దిగుతూ అంటాడు, ఏంటంటే మాట్లాడతాడు. ఒరే ఏమో కేసీఆర్ గారి మీద రేవంత్ రెడ్డి గారు ఒక పుల్లాగా ఉన్నాడు, రేవంత్ రెడ్డి తలుచుకుంటే ఏదైనా చేయగలడు ఇప్పటికిప్పుడు అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ నిజం అనుకున్నారు. కానీ మన జరిగిన సర్పంచ్ ఎన్నికలు కూడా రేవంత్ రెడ్డి గారు బహిరంగ స్పీచ్లు చూసి గ్రామాల్లో విచ్చలవిడిగా రెచ్చిపోయి ఒక్కోడు డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ బోరు నేడుస్తున్నాడు. రేవంత్ రెడ్డి పూర్తిస్థాయిలో కేసీఆర్కి వంగి దండాలు పెట్టేకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గ్రామాల్లో సిగ్గుతో తలదించుకున్నారు. నేను అడుగుతున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని, నీకు ఒక బాధ్యతగా రాష్ట్రానికి సీఎం చేసినప్పుడు కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చినప్పుడు నువ్వు నిలదీయాలా? గత 10 సంవత్సరాలు నువ్వు రాష్ట్రానికి సీఎం ఉన్నావు, ఇన్ని కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయావు, ఆ భారం మా కాంగ్రెస్ మీద పడింది. ఈరోజు మేము ఎలా సంక్షేమ పథకాలు అభివృద్ధి, ఎలా సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఎలా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, నువ్వు అప్పు చేసి వెళ్ళిపోతే సమాధానం చెప్పకుండా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిలదీయాలి కదా. నిలదీశాడా? అది ఏమి లేదు. పోయాడు, ఆడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి దండం పెట్టాడు, వాళ్ళ పలకరించాడు, కేసీఆర్ గారు మంచి చెడ్డలన్నీ అడిగి తెలుసుకున్నాడు. మరి గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ దెబ్బకి ఆ సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థులు కోట్లు కోట్లు డబ్బు ఖర్చు పెట్టుకున్నారు, ఓడిపోయారు. వాళ్ళు ఇప్పుడు పట్టించుకున్న నాదులు లేడు. కొంతమంది పురుగుల మందు చచ్చిపోతుంటాడు, ఒకడేమో ఊరేసుకుంటాను పోతాడు చెట్టుకి. ఇది కాంగ్రెస్ పార్టీ సర్పంచుల పనితీరు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సర్పంచులు ఈ కాంగ్రెస్ పార్టీని చూసుకొని రెచ్చిపోయారో వాళ్ళందరూ ఈరోజు ఎవరు చెప్పుకోలేక నాలుగు గోడల మధ్య ఏడుస్తున్నారు. కేవలం రేవంత్ రెడ్డి గారిని చూసుకొని బీఆర్ఎస్ పార్టీని గ్రామాల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నట్టు?
అసెంబ్లీకి వచ్చినప్పుడు నిలదీయాలి. నువ్వు వచ్చిన ఒక గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాలా. ఆ అవకాశాన్ని వినియోగించుకున్న సమయాన్ని వృధా చేసుకుని కేసీఆర్ దగ్గర పోయి మెడలోంచి దండం పెట్టు. అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఏదైనా ఒక ప్రాజెక్ట్ కట్టాలన్నా, ఒకటి ఏదైనా శంకుస్థాపన చేయాలన్నా, ఒక దాని మీద సంతకం పెట్టాలన్నా ఢిల్లీ ఫోన్ కొట్టాల. సార్, నేను సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నా, తెలంగాణ స్టేట్ నుంచి. మా తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ కట్టాలనుకుంటున్నాం, లేదంటే ఒక ఫ్లైఓవర్ రోడ్డు వేయాలనుకుంటున్నాం, లేదంటే గ్రామాలు ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తున్నాం, ఒక ఫైల్ మీద సంతకం పెడుతున్నాం అని చెప్పి ఢిల్లీకి ఫోన్ చేయాలి. ఢిల్లీలో పర్మిషన్ ఇస్తే కానీ ఈయన ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పని చేయడు. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారి పనితీరు. కానీ మీరు అందరూ చూసారు, రీసెంట్గా ఒక బహిరంగ సభలో కూడా కేటీఆర్ గారి మీద రెచ్చిపోవడం జరిగింది. అరే బాబు, నా గురించి పోయి మీ నాన్న అడుగు, నువ్వు నా గురించి మాట్లాడేది? అమెరికాలో బాత్రూమ్లు కడిగావు, సింగపూర్లో అంట్లు కడిగావు, లండన్లో పోయి బట్టలు ఉతుక్కున్నావు, ఇది నీ చరిత్ర, నా గురించి మాట్లాడే స్థాయి నీదే అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని, 5 నిమిషాలు ఒక మీడియా వేదిక ముందు ఇంగ్లీష్లో మాట్లాడగలవా? ఒక్క పాయింట్ నువ్వు మాట్లాడలేవు. ఢిల్లీ పోయినప్పుడు అనేక సార్లు నేషనల్ మీడియా వాళ్ళు నీ నోటికాడ మైకి పెట్టి ఇంగ్లీష్లో ప్రశ్నలు అడిగితే నువ్వు సమాధానం చెప్పుకోలేకుండా కికి కికి అని నవ్వుకుంటా మళ్ళీ తెలంగాణ పరిగెత్తు. కేటీఆర్ గారు ఎక్కడైనా సరే బహిరంగ సభ పెట్టినా, ఎంత పెద్ద నేషనల్ మీడియా ఛానల్స్ వచ్చినా కూడా గడగడగల్లాడిస్తాడు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి తలకిందులయ్యే విధంగా సమాధానం చెబుతాడు. ఆ రేంజ్లో ఉండాలి సీఎం ఎవరైనా సరే. ఈరోజు కేటీఆర్ గారు నిజంగా తెలంగాణ రాష్ట్రానికి సీఎం అవ్వాల్సిన వ్యక్తి. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చింది. అడ్డగోలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఈరోజు ప్రజల మొత్తాన్ని పూర్తి స్థాయిలో పక్కదారి మళ్ళించింది. కానీ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల మొత్తాన్ని రెచ్చగొడుతుంది. బీఆర్ఎస్ పార్టీని కీలకతం చేయాలి, కేసీఆర్ చచ్చిపోవాలి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మనకు కనిపించకూడదు, బీఆర్ఎస్ పార్టీ జెండా ఏ ఒక్కడు కూడా మోయకూడదు. ఈ నినాదాలు అవతల చిన్న పార్టీ అయినా పెద్ద పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే ఢీ కొట్టే సత్తా టాలెంట్ మీ దగ్గర ఉండాలి. అవతల పార్టీ ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పే టాలెంట్ కూడా మీ దగ్గర ఉండాలి. వాళ్ళు అడిగే అన్ని ప్రశ్నలకి మీ దగ్గర జవాబు ఉండాలి. కానీ మీ దగ్గర ఎటువంటి జవాబు ఉండదు. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ గారి పనితనం తెలంగాణ రాష్ట్రంలో కనపడుతుంది. ఇంట్లో కూర్చొని కాలు మీద కాలేసుకుని చక్రం తిప్పాడు కేసీఆర్ గారు. సర్పంచ్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని పరిగెత్తించాడు. మీరు ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టుకోండి, గ్రామాల్లో ఎంత మందైనా పంచండి, ఎంతమందికైనా బిర్యానీ పెంచుకోండి, ఎన్ని గ్రామాల బహిరంగ సభలైనా పెట్టుకోండి, ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం ప్రతి ఒక్క నియోజకవర్గంలో తిరగండి, కానీ నేను మటుకు ఇంట్లో కూర్చుంటానని చెప్పి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఇంట్లో కూర్చొని కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లో మన విజయం సాధించడం జరిగింది. రేపు జరిగేది కూడా అదే. అసెంబ్లీ ఎన్నికలు ఇప్పటికిప్పుడు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయిలో తెలంగాణ రాష్ట్రం మొత్తం చిత్తు చిత్తుగా ఓడిపోద్ది. ఎందుకంటే కేసీఆర్ గారు గొప్పతనం. ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారు ఎలా అయితే పేద ప్రజలను ఆదుకొని పైకి తీసుకొచ్చాడో, కేసీఆర్ కూడా సేమ్ పేద ప్రజల పక్కన నిలబడ్డాడు. పేద ప్రజలు కష్టపడి పనిచేసిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేశారండి ఈరోజు తెలంగాణ ప్రజలకి? కన్నీరు మిగిల్చాడు. రైతులను పట్టించుకుంటున్నాడా? అది లేదు. పోనీ ఎవరికైనా సంక్షేమ పథకాలు ఇస్తున్నాడా? అది లేదు. Super 6, super 6, super 6, super 6 ఎన్ని పథకాలు అమలు చేశారు చెప్పండి మీరు? ఎక్కడైనా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మీరు స్వతంత్రంగా కష్టపడి గెలిచారు కదా. గెలిచినప్పుడు గ్రామాలకు మీరు వెళ్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎంతమంది అడ్డుకోవట్లేదు ప్రతిరోజు? సర్పంచ్ గెలిచిన అభ్యర్థి కూడా ఈరోజు గ్రామాలకు వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఒరే స్వామి, మన గ్రామాలకు వెళ్తే మనం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని చూసుకుని అనేక హామీలు ఇచ్చాము, ఈరోజు హామీలు నెరవేర్చాలంటే మనం తలకాయ పట్టుకుంటున్నామని చెప్పి సర్పంచులు కూడా గింగరాలు చేస్తున్నారు. సర్పంచులు మనం గెలవడానికి రోడ్లు వేస్తాం, సైడ్ కాళ్ళు వేస్తాం, వాటర్ ట్యాంకులు కడతాం, సో రకరకాలుగా ఇచ్చేసారు హామీలు. ఇప్పుడు గెలిచినాక సర్పంచ్లు ఏడున్నారు? ఊరల్లో ఏమో స్వతంత్రంగా ధైర్యంగా కాలు మీద కాలు వేసుకుని చెట్ల కింద బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు కూర్చుంటే, కాంగ్రెస్ పార్టీ సర్పంచులు సొక్కా ఇప్పుకొని ఫ్యాంట్ ఇప్పుకొని రోడ్ల మీద కూలి పనులు చేసుకుంటున్నారు. ఇదే జరుగుతుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చింది. ఎవరైనా సరే సీఎం ఉంటాడబ్బా, 10 రూపాయలు తింటాడు. 10 రూపాయలు తిన్నప్పుడు నీకు కోసం 6 రూపాయలు ఖర్చు పెడుతున్నావు కదా, 4 రూపాయలు అతను తిన్నా కూడా నీకు 6 రూపాయలు పెడుతున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంత తింటుంది 10 రోజు? ఒక్కో మినిస్టర్ ఒక్కో హెలికాప్టర్, ఒక్కో మినిస్టర్ స్పెషల్ ఫ్లైట్లు. ఆడ వచ్చే ఇన్కమ్ ఎంత? రోజుకి మీరు పెట్టే గంట గంట ఖర్చు ఎంత? ఇప్పుడు మీరు కూర్చొని చక్కెర సెక్రటరేట్ బిల్డింగ్ కూడా కేసీఆర్ గారు కట్టింది. మీరు కట్టండి 5 సంవత్సరాల్లో ఒక సెక్రటరేట్ బిల్డింగ్ కట్టండి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఆడను కానీ కట్టగలుగుతారా? పోనీ తెలంగాణ రాష్ట్రం సాఫ్ట్వేర్ కంపెనీలు ఇంకా కొన్ని చేస్తారండి, సింగపూర్, జపాన్ పోయి మిమ్మల్ని చూసిన కంపెనీలు వస్తాయా? పోనీ కంపెనీల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఏమన్నా ఇంగ్లీష్ మాట్లాడగలరా? అది లేదు. ఓట్లేసారు, గెలిపించాము, ప్రజలు గెలిపించారు, సీఎం కుర్చీలో కూర్చున్నాము, నోటికి వచ్చినట్టు అవతల పార్టీలను బూతులు తిడుతున్నాం, అవతల పార్టీ మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం, వాళ్ళు జైలు తరలించడం. ఈ తప్ప రేవంత్ రెడ్డి గారికి ఏం తెలీదు. పూర్తిస్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఎక్కడైనా సరే మీరు గెలిపించుకునేటప్పుడు ఏ పార్టీకి అయితే మీరు ఓటేస్తున్నారో ఆ పార్టీ పూర్తిస్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి న్యాయం చేసిద్దా లేదనేది ఒకటి రెండు సార్లు వేసుకొని ఆలోచించుకొని మీ అమూల్యమైన ఓటుని చాలా జాగ్రత్తగా వినియోగించుకుంటారని చెప్పి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా.